ఏం పేరు నీ పేరు?
నారాయణ.
ఏ ఊరు?
తాండ్రపాడు. తాండ్రపాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పొలం పని చేస్తున్నారు మీరు?
ఓ సంగన బాగానే వెళ్తున్నా.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఓ పదిహేను పైన ఉంటుంది.
పన్నెండేళ్ళు అయిందా? పన్నెండు సంవత్సరాల నుంచి పొలం పని చేసుకుంటూనే వస్తున్నారు. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఇరవై ఎకరాలు ఉంది.
ఇరవై ఎకరాలు ఉంది. ఏమేమి వేసినారు ఇరవై ఎకరాలు?
యా వరేసింటిమి, కాలువ రాకపోయి ఇంకా ఎండిపోయాయి అవి.
ఎండిపోయినా మొత్తం? ఎన్ని ఎకరాలు వేసింటివి?
వేసలేము, నారగుండి చల్లింటిమి, ఎండిపోయా.
మొత్తం ఎండిపోయింది కాలువ రానందుకు. మళ్ళీ మిగతా చేను ఏం వేసినావు?
ఇంకా మిగతా చేను ఏమి వేసలేము, అన్నీ నార వల్ల ఎండిపోయాయి. ఇంకా ఇది ఒకటి ఇక్కడ ఒక ఎకరా ఒకటి వేసినాం సత్యమ్మ గుడి కాడ.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది ఏం వేసినారు ఇప్పుడు?
నాటు నాటు
ఇక్కడ ఎన్ని ఎకరాలు వేసినారు?
మిరప ఎకరా.
ఎకరా వేసినావు. ఇది ఒకటేనా, ఇంకేం వేయలేదా?
ఇంకేం
ఏడ తెచ్చి విత్తనాలు ఇవి మిరప విత్తనాలు?
ఇవి అక్కడ ఎమ్నూరు పెద్ద పెద్ద మరిడి.
ఎమ్నూరులో తెచ్చినావా? ఎన్ని అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అక్కడ ఎమ్నూరు విత్తనాలు?
ఏ అన్నాను ఇప్పుడు ఈ చెత్త అబ్బా
ఈ సంవత్సరమే వాడినారా విత్తనాలు? ఇంతకుముందు ఏ పంటలు వేస్తుంటారు అప్పుడు?
నిరుడు పత్తి పెట్టింటిమి.
పత్తి పెట్టిండ్రి. ఈ సంవత్సరం మిరప పెట్టినారు. సంవత్సరం సంవత్సరం మార్చుకుంటూ వస్తారా పంట ఏమన్నా? ఎక్కువ యా పంటలు వేస్తారు మీరు ఇక్కడ భూమి?
ఇదే ఇంకా సీడ్ కమర్ సీడ్ అన్నా ఇంకా ఈ చెత్త మిరప తోట పెట్టినాం.
మరి ఎక్కువ అంటే కమర్షియలే పెడతారు. తక్కువనా ఈ మిరప తోటలు వేయడం ఈ భూమిలో? సొంత భూమేనా ఇప్పుడు ఇది?
సొంత భూమి
బోర్లు ఉందా దీనికి ఏమన్నా?
బోరు
బోరు ఉందా?
వాళ్ళదైతే మేము తీసుకున్నాము, మాది నీళ్ళు కొనుక్కున్నాము.
వేరే వాళ్ళది కొనుక్కున్నారు, నీళ్ళు కొనుక్కున్నారు. ఎంత కొన్నారు?
ఇంత దానికి పదివేలు
ఈ ఎకరకి పదివేలు. అంటే ఏం పంట అయిపోయే వరకు ఇంకా పంట అయిపోయే వరకు ఇంకా ఎన్ని నెలలు వస్తుంది మొత్తం పంట ఇది?
పంట అయిపోయింది దగ్గర. ఇది ఆ ఉగాది పోయిన దగ్గర పడుతుంది.
మొత్తం ఐదు నెలల?
ఐదు నెలలు ఆరు నెలలు.
ఐదు నెలల పంట. ఎన్ని కోతలు కోస్తారు మిరపనిని?
ఓ ఓ రెండు మూడు కోతలు నాలుగు కోతలు.
నాలుగు కోతలు కోస్తారు. కోస్తే ఎట్లా అమ్ముతారు? రేట్ ఎట్లా అమ్ముతారు కింట?
రేటు ఎట్ట పోతుందో అప్పుడు ఇంకా చెప్పలేము మనం, మార్కెట్ రేటు.
మార్కెట్లో ఎంత పోతే అంత అమ్ముతారు. పోయిన సంవత్సరం పత్తి వేసిండ్రే, ఎంత ఎన్ని కింటలు పండింది ఎకరం?
యా వాన లేక వాన అది
అవి కూడా పండలేదా? ఎంత పెట్టి పెట్టుబడి అప్పుడు వానాకాలం?
బాగానే పెట్టింది.
ఇప్పుడు ఎన్ని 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 నెలలు ఇది పంట వేసి మిరపతోట?
ఇదే నెల పైన రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయిందా? మందులు స్ప్రేలు కొడుతున్నావా దీనికి?
కొడుతున్నాం.
ఏమేమి మందులు వాడుతున్నావు దీనికి?
అడుగు మందు వేసినాము. ఇంకా షేరు అక్కడే ఎమ్నూరు నుంచి తెచ్చినాడు మందులు. మరి
మొత్తం ఎన్నూరులే వాడతారా మందులు మీరు ఎక్కువ? ఇవి ఏంటంటే కొట్టినారు ఇప్పుడు మన స్ప్రేలు?
దీనికి ఒకదానికి ఏంటి
అంటే ఏమైనా పురుగు కానీ దోమకు కానీ దానికి కానీ కొట్టినారా?
కొట్టినా
ఎక్కువ ఏమొచ్చింది దీంట్లో రోగం?
గజ్జి ముడతాను.
లద్ది ముడత వచ్చింది.
గజ్జి ముడత వచ్చిందా? కొట్టినావా మళ్ళీ మందులు దానికి?
కొట్టినా, కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిందాను,
ఏ మందు కొట్టింటు దాన్ని కంట్రోల్ కావడానికి?
అనరా
భయం ఉందాను,
భయం అంట, భయం
బయో మందులు. అది కొట్టింటే తక్కువైందా ఇప్పుడు దానికి మళ్ళీ?
తక్కువైంది.
పోయింది.
అంటే ఎక్కువ అక్కడే వాడతారా మీరు ఎమ్నూరులే మందులు?
ఇది ఫస్ట్ టైం వేసినామను.
ఫస్ట్ టైం ఇప్పుడు ఇది.
ఇప్పుడే కొత్తగా వేసినావు
మా మా అల్లుడు వేయించినాడు అను.
మందులు. అంటే ఎక్కువ ఎక్కడ తెచ్చుకుంటారు మీరు మందులు? చేనులకి
అయితే అను
అయ్యా అయ్యా
పైసలు తెచ్చుకుంటారు ఎక్కువ మందులు? ఇప్పుడు ఇప్పటి వరకు ఎంత పెట్టింటారు పెట్టుబడి దీనికి?
ఓ యాభై వేలు అయిందాను,
రెండు నెలలు అయింది కదా వేసి మీరు.
అవు
ఓ యాభై వేలు అయిందాను,
ఎంత ఎంత అయింటుంది ఇప్పుడు పెట్టుబడి మీకు?
ఓ యాభై అంతా యాభై ఏంటిది.
చేను సేద్యం చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు అంత యాభై వేలు అయింది ఇప్పుడు ఖర్చు అంతా. ఇంకెంత రావచ్చు పంట అయిపోయే వరకు?
ఇంకా వస్తుందబ్బా,
ఓ యాభై అరవై రావచ్చాను.
యాభై అరవై రావచ్చు.
ఇంకా యాభై అరవై వస్తాయి. మొత్తం లక్ష చిల్లర కూర్చుంటుందా మొత్తం?
అవు అవు
లక్ష ఇరవై అట్లా. అలా అంత పెట్టుబడి పెడతావు దీంట్లో ఏమైనా మిగులుతుంది దీంట్లో?
ఏం మిగులుతుందబ్బా, మీ ఏమో దేవుడు ఉన్నాడు ఇంకా.
రైతుల సరిగా మాకానంతే.
ఈ సంవత్సరం వర్షాలు లేక కొంచెం కాలాలు కూడా లేవు కదా, మరి ఇంక బోరు నీళ్ళు కొనుక్కున్నావు అయితే
అవు అవు లేవు లేవు లేవు. అవు
ఇవి వానలు లేక లే చెట్లు రోగాలు వస్తున్నాయను.
అవు వానలు లేక రోగాలు వస్తున్నాయి.
చెట్లు. మరి ముందు జాగ్రత్త కోసం మందులు కొడుతున్నారా వాటికి
కొడతాం.
రోగాలు రాకుండా? ఇప్పటి వరకు ఎన్ని స్ప్రేలు కొట్టిండ్రు, ఎన్నిసార్లు కొట్టిండ్రు మందులు?
రెండు మాటలు కొట్టినాం. రెండు
భూమి మందులు ఎన్నిసార్లు?
రెండు సార్లు
రెండు మాటలు రెండు మాటలు.
రెండు సార్లు పోసినారా? మళ్ళీ మంచిగా ఉంది ఇప్పుడు చేను ఏమన్నా
అట్టే ఉంది, నువ్వు చూడి మరి ఇంకా.
ఒక రకంగా మేలేనా ఇప్పుడు?
ఇప్పుడు ఒక రకంగా మేలాను,
ఒక రకంగా మేలు.
ఇప్పుడు అంతా మంచిగా ఆకు నీట్గా ఉందే, ఏ దోమ రోగాలు లేకుండా ఇప్పుడు
ఏం లేదా
ఏం లేదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్.
చేస్తున్నా కదా అవునా?
ఇక్కడైతే మనం చూసుకున్నట్టయితే మిరపతోటకైతే ఈ విధంగా నీళ్ళు కడుతున్నారు వీళ్ళు.
అది మన మన ఊరు పరిస్థితి ఆడ కూడా అందరికంతే అవునా?
అందరికంటే
నీళ్ళు కడుతున్నావా ఇప్పుడు ఇది
అవు అవు ఇల్లు కట్టించి బోధ బోధ కొట్టియాలి.
గోదా కట్టిస్తారా దీన్ని మళ్ళా?
బోదలు పోతుంది సేనంగా ఈ తడ అయిపోను.
మొత్తం బోరు నీళ్ళు ఇంకా దీనికి కలవ నీళ్ళు లేదు.
లేదు, బోర్లు కొనుక్కున్నామా అంటలేమా.
లేదు
పదివేలు చూడు ఇది దానికి.
పదివేలు పెట్టి కొన్నారా ఇది ఇంత?
నీళ్ళు పంట అయిపోయేంత వరకు
నీళ్ళు నీళ్ళు ఎక్కువ వస్తాను.
ఎన్ని రోజులకు ఒకసారి పెడతావు నీళ్ళు ఇవి?
మూడు రోజులకు ఒకసారి.
మూడు రోజులకు ఒకసారి పెడతావా?
మూడు నాలుగు ఒకసారి
మూడు రోజులకు ఒకసారి ఇంకా కాయ పడితే రెండు రెండు నాళ్ళకి పెట్టవచ్చు, లేదంటే ఒక రోజుకి పెట్టవచ్చు.
ఒక రోజు పెట్టచ్చు.
దాని
అదేనా ఈ బోర్ నీళ్ళు అవేనా?
బాగా ఎక్కడ ఉంది అదే నీళ్ళు
ఇక్కడ అంతేకాదు అంత గుంట పనులు స్వల్పంగా పోయేలా మాకు చేతినారకి గుంటుగా బందదు
బాధ వస్తుంది కదా, ఇంకా పొంగి పొంగింది కదా, ఇంకా దానికి లేదు కదా ఇది.
పొంగింది.
నువ్వు జరుగు, అడ్డం జరుగు, కాలువ కడ్డం పడతారు అన్న. కొత్తగా మీరే క్రియేట్ చేస్తున్నారు లేదంటే కంపెనీ?